వంట చేస్తున్న సుజాత దగ్గరికి అత్తగారు సుశీలమ్మ ఆవేశంగా వస్తుంది.
యాయ్ కోళ్ళ, ఎక్కడ నీ గారాల కూతురు? మళ్ళీ ఏమైంది అత్తయ్య, అంత కోపంగా ఉన్నారు? బయటకు రా కోళ్ళ, నీ కూతురు ఏం చేసిందో నీకే తెలుస్తుంది
అని సుశీలమ్మ బయటకొస్తుంది. తన అత్తగారి వెనకాలే సుజాత కూడా బయటకొస్తుంది. ఇంటి ముందు ఏడుస్తున్న తన కూతురు రమ్యతో కలిసి కమల నిలబడి ఉంటుంది.
ఎంతకు ముందు నాకు చెప్పింది, ఇప్పుడు మళ్ళీ చెప్పవే కమల. నీ కూతురు చెప్పింది చేయలేదని, మంచిదానివని పొగడలేదని నా కూతురు రమ్యను చూడు ఎలా కొట్టేసిందో
అని రమ్యకి అక్కడక్కడా తగిలిన గాయాలను చూపిస్తుంది కమల. ఆ గాయాలను చూసి సుజాత మనసు కూడా చలించిపోతుంది. ఏడుస్తున్న రమ్యని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడే 10 ఏళ్ల లావణ్య బడి నుంచి ఇంటికొస్తూ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని చూసి ఆ ఇంటికి కొద్ది దూరంలో ఉన్న చెట్టు చాటున దాక్కొని వాళ్ళని గమనిస్తూ ఉంటుంది.
లావణ్య తరపున నేను క్షమాపణ చెప్తున్నాను కమల. రమ్యని మనూరి గోపాలం డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళు, డబ్బులు నేనిస్తాను. ఇక్కడ సమస్య డబ్బులు కాదు సుజాత, లావణ్య గడుసుతనం. భలే బాగా చెప్పావు కమల. ఇప్పుడెలా ఉంటే పెరుగుతున్న కొద్దీ ఎలా తయారవుతుందో నువ్వు వీరన్నయ్య ఆలోచించండి. నేను అప్పటికే చెబుతున్నాను, అతి గారాబం అంత మంచిది కాదే. మనవరా లావణ్యని నువ్వు వాడు ఇద్దరు కలిసి చెడగొడుతున్నారే అని. కమల, ముందుగా రమ్యని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళు, ఆయన వచ్చాక దాని సంగతి చెబుతాను
అని సుజాత చెప్పగానే రమ్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కమల.
ఒక్కగానొక కూతురని గారాబం చేశారు, అందుకే అది ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా చేస్తుంది. అది కోరిన కోరికల్లా తీరడంతో భలే పెంకిగా తయారవుతుంది. నాకు చెప్పిన లాభం లేదత్తయ్య, ఆయన వస్తాడు కదా అప్పుడు చెప్పండి. ఆడికి చెప్పినా ప్రయోజనం ఉండదు. ఏవైనా అంటే ఈ వయసు అలాంటిదమ్మా అని నా నోరు మూయిస్తాడు. మరి తెలుసు కూడా ఎందుకు ఇలా ఆవేశపడి ఆయాసం తెచ్చుకుంటారు? అయినా తనను పొగిడే వాళ్లకే తినుబండారాలు ఇవ్వడం ఏమిటి? ఇష్టమైన వాటిని ఆ కిట్టయ్య కొట్టులో కొనివ్వడం ఏమిటి? పొగడని వాళ్ళని చిన్నచూపు చూసి ఎగతాళి చేయడం ఏమిటే? ఇంట్లోనే ప్రతిదానికి పేచీలు పెడుతుంది. ఇలాగే లావణ్యను వదిలేస్తే పెద్దయిన తర్వాత జీవితంలో చాలా బాధలు పడుతుంది. ఎట్లాగైనా సరే నా మనవరాల్ని ఓ మంచి దారికి తేవాలి
అని చెప్పగానే ఏమీ మాట్లాడకుండా సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెట్టు దగ్గర ఉన్న లావణ్య,
నేను మంచి దారిలోనే కదా నడుస్తున్నాను, రోజూ బడికెళ్ళొస్తున్నాను. చెత్త చెదారం చండాలం ఉన్న దారిలో కాదు కదా. ఇక ఈ ముసల్ది నన్ను మంచి దారిలో నడిపించేదేముంది
అని లావణ్య అనుకుంటూ నెమ్మదిగా ఏమీ తెలియనట్టుగా ఇంటికొస్తుంది. పుస్తకాల సంచిని ఓ పక్కకు విసిరికొట్టి
అమ్మా, రేపు శనివారం నాకు కొత్త ఫ్రాక్ కొంటావా లేదా? ముందేమైనా కొంచెం తిని పాలు తాగమ్మా, తర్వాత మాట్లాడుకుందాం. నాకిప్పుడే మంచి ఫ్రాక్ కావాలి, కొంటానంటేనే నేను తింటాను, లేకపోతే తినను
అని లావణ్య పేచీ పెడుతుంది. కొంచెం కోపంగా సుశీలమ్మ అక్కడికొస్తుంది.
ఏమే లావణ్య, నీ ఎలమర నిండా బట్టలున్నాయి. తలుపు తీయగానే అన్నీ కుప్పలు కుప్పలుగా కింద పడిపోతున్నాయి. నీ ఎలమర చాలక మీ అమ్మ అలమరలో కూడా బట్టలు పెట్టుకుంటున్నావు కదా, ఇంకా నీకు కొత్త బట్టలు ఎందుకే? నీకు తెలీదులే బామ్మ, నువ్వు ఊరుకో, అమ్మ కొంటుందిలే. ప్రతి శనివారం నాడు బడికి కొత్త బట్టలు వేసుకెళ్తేనే కదా నాకు గౌరవం. సరే, ఈసారికి నీ బట్టలు నేను కొనిత్తాలే. నా పెన్షన్ డబ్బు ఈరోజే వచ్చింది. త్వరగా ఏదైనా తినేసి పాలు తాగిరా
అని సుశీలమ్మ చెప్పగానే లావణ్య సంతోషపడుతుంది. తల్లిచ్చిన పాలు తాగుతుంది, పెట్టింది తింటుంది
నానమ్మ, ఇక వెళ్దామా
అని చెప్పిన లావణ్యం తీసుకుని సుశీలమ్మ దారి వెంట వెళ్తూ ఉంటే ఒక ఇంటి బయట కూర్చుని శ్రద్ధగా చదువుకుంటున్న రమ్య కనిపిస్తుంది. తన దగ్గరికొస్తుంది సుశీలమ్మ.
ఏం చదువుతున్నా మనవరాలా? ఇవాళ బడిలో చెప్పిన పాఠాలు చదువుకుంటున్నానండి బామ్మగారు. పరీక్షలు వస్తున్నాయి కదా. మీ అమ్మ ఎక్కడుందే, కనిపించడం లేదు
అని అడగ్గానే కమల లోపల్నుంచి బయటికొస్తుంది.
ఇది బయట చదువుకుంటుంటే నువ్వు లోపలేం చేస్తున్నావే? దీనికి రేపటికి బల్లోకి వేసుకెళ్లే గౌను పెద్దమ్మగారు, కొద్దిగా చిరిగిపోతే కుడుతున్నా. ఇది లావణ్య గతేడాది ఇచ్చింది. చినిగిపోతే కొత్తది కొనుక్కోక కుట్టుకుంటానంటారేంటి? మీకేంటమ్మా లావణ్య, మీ నాన్నగారు జమీందారు దగ్గర పనిచేస్తాడు, పైసలు కూడా బాగా తీసుకొస్తాడు. హాయే సంపాదిస్తా ఉంటే ఎన్నైనా కొంటారు. మా దగ్గర డబ్బులు కొనను, మీలాంటోళ్ళు ఇచ్చిన పాత బట్టలు వాడుకుంటూ ఉంటాం. సరే గాని రమ్య, నీకు మొన్న జరిగిన పరీక్షల్లో లెక్కలు ఎన్ని మార్కులు వచ్చాయి? 93% వచ్చాయి బామ్మగారు. ఈసారి లెక్కల్లో 100కు 100 తెచ్చుకో. నా వైపు నుండి నీకు కొత్త గౌను కొనిపెడతా, సరేనా
అని సుశీలమ్మ చెప్పగానే రమ్య చాలా సంతోషపడుతుంది. కాని అది లావణ్యకు నచ్చలేదు. కొంచెం కోపంగా ఇలా అంటుంది.
నానమ్మ, కొత్త గౌను కొనుక్కునేందుకు ఇక వెళ్దామా? పదవే
అని ఇద్దరూ కలిసి అలా కొంచెం దూరం నడవగానే చిన్న టైలర్ షాప్ వద్ద వాళ్ళింట్లో పనిచేసే పద్మ కనిపిస్తుంది.
ఏంటి పద్మ ఎక్కడున్నావు? పెద్దమ్మగారండి, మా పిల్లదాని పరికిని సిరిగిపోతే కుట్టిస్తున్నానండి, రేపు వేసుకెళ్ళాలని. ఓహో, మరి మీ పిల్ల చదివేది కూడా 7వ క్లాసే కదా. మా లావణ్యలాగే కదా. మొన్న పరీక్షల్లో దానికి ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చాయే? ఎన్నో రావడం ఏంటండి, 95 వచ్చాయంటండి. అవి తగ్గయ్యన్నీ ఒకటే గోలండి. ఇంటికాడ కూకొని చదువుతుందండి. మీరెక్కడికండి వెళ్తున్నారు? ఏం లేదులేవే, మా లావణ్యకి కొత్త ఫ్రాక్ కావాలంటే కొందామని పోతున్నాం. ఈ పరికిని కూడా మీ లావణ్య గారిదేనండి. 2 ఏళ్ల క్రితం ఇచ్చారు. భలే గట్టిదండి. నిన్ననే ఉతికి ఆరేత్తంటే ముళ్ళు దిగి సిరిగింది. పోయిరండమ్మగారు, పొద్దుగూకుతుంది
అని చెప్పగానే లావణ్యం తీసుకుని సుశీలమ్మ ఒక మూలమలుపు దగ్గరికి వెళ్ళింది. అక్కడ రోజూ కూరలు గంపలో తెచ్చి అమ్మే సరోజ కూడా గౌను గుడుతూనే కనిపిస్తుంది సూదితో.
ఏంది సరోజా, ఏం కొడుతున్నావు? పెద్దమ్మగారండి, మా పిల్ల గౌను సిరిగిపోయిందండి. రేపు స్కూల్కి వేసుకెళ్ళాలంట, అందుకని కుట్టెత్తున్నానండి. ఎన్ని దినాల నుంచో కుట్టుకోవడం నేర్చుకోవే అంటే నేర్చుకోదు. ఎప్పుడు చూసినా ఆ పుస్తకాలు ముందేసుకొని చదువుతా కూకుంటది
అని అంటుంటే తన కూతురు లోపల్నుంచి వస్తుంది.
ఏమనల్ని, సోషల్లో నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? అమ్మగారు, అన్నింట్లో 95 పైనేనండి. ఈ సంవత్సరం 7th కదండి, జిల్లా ఫస్ట్ రావాలని మా టీచరమ్మ కోపడుతుంటే చదువుకుంటున్నానండి. నేను రమ్య ఇద్దరం ఒకే బడి కదండి, మా ఇద్దరికి గట్టి పోటీ ఉంది. సరే గాని నీ గౌన్ చిరిగిపోయిందంటగా, మరి కొత్తది కొనిపించకలేకపోయావు? కాస్త చిరిగితే కొత్తదెందుకండి? అయినా ఈ గౌను లావణ్య గారిదేనండి. మీరే గత వేసవికాలంలో ఇచ్చారు. మొన్నోసారి నోట్బుక్స్ పెన్ను కొనుక్కోవాలంటే డబ్బులు లేవంది అమ్మ. సర్లే, బాగా చదువుకో మరి. నీకు మొదటి స్థానం వస్తే నేనొచ్చి కొత్త గౌను కొనిస్తాలే. ఈసారి నాకు గౌను వద్దమ్మా, వీలైతే ఒక ఇంగ్లీష్ డిక్షనరీ కొనివ్వండి. అలాగే తల్లి, బాగా చదువుకో మరి
అని చెప్పి అక్కడ్నుంచి ముందుకు నడుస్తూ ఉంటుంది సుశీలమ్మ.
లావణ్య, నీకెన్ని మార్కులు వచ్చాయమ్మా? అన్నింట్లోనూ 50% కంటే తక్కువే వచ్చాయి నానమ్మా. మరి మీ అమ్మా నాన్న ఇద్దరూ నువ్వు కోరినవన్నీ కొనిస్తున్నారు కదా తల్లి, ఎందుకు చదవట్లేదు? ఊరికి అయి కావాలి ఈ కావాలని గొడవ చేస్తున్నావు ఎందుకు
అని సుశీలమ్మ అడగ్గానే లావణ్య నడవటం ఆపేసింది. మౌనంగా తలదించుకుంది.
2 గౌన్లతో ఆ పిల్లలందరూ 100కి 90 మార్కులు తెచ్చుకోండంటే అలమారి నిండా ఉండే బట్టలతో నీకేమో 100కి 50 కూడా దాటట్లేదు. అసలు నువ్వు చెప్పు, మనుషులకు బట్టలు ఎందుకు? మన జీవితం సాఫీగా కొనసాగించేందుకే కదా, శరీరాన్ని దాచుకునేందుకు, చలి ఎండల నుండి శరీరాన్ని కాపాడుకునేందుకే కదా మనం బట్టలు వేసుకునేది. అవునానమ్మా. మరి నువ్వు ఎట్లాంటి బట్టలు వేసుకుంటున్నావో చూసుకో. ఆడితో నీ శరీరానికి ఏం రక్షణ లభిస్తుంది? అవి ఎంత పలచగున్నాయో చూసావా? ముతగ్గా ఉన్నాయని మందంగా ఉన్నాయని వంకబెట్టి నువ్వు వాళ్ళకిచ్చేసిన గౌన్లనే ఆ పిల్లలు ఏడాదంతా వాడుకుంటున్నారు, 90% మార్కులు తెచ్చుకుంటున్నారు. మన బట్టల ఖరీదుకి మనకుండే తెలివితేటలకి ఏమీ సంబంధం ఉండదు కదా తల్లి అసలు
అని సుశీలమ్మ చెప్పగానే లావణ్య సుశీలమ్మని కౌగిలించుకొని కళ్ళనీళ్లు తెచ్చుకుంటుంది.
తప్పైపోయింది నానమ్మ. ఖరీదైన బట్టలేసుకుని మా తరగతి పిల్లలందరికంటే దర్జాగా ఉండాలనుకున్నానే తప్ప చదువు గురించి ఎప్పుడూ ఆలోచించలేదు నానమ్మ. అమ్మా నాన్న కూడా చదువు గురించి అసలు ఎప్పుడూ అడగనే అడగరు. వాళ్ళు ఎట్లాగూ అడగర్లే అని నేను ఈ పిచ్చిలో పడ్డాను. ఈ పిల్లల్ని చూశాక నా కళ్ళు తెరుచుకున్నా. ఇప్పుడు ఇంక ఎంత బాగా చదువుకుంటానో నువ్వే చూద్దు. ఈసారి నన్ను క్షమించు. ఊరుకో తల్లి, గౌరవము దర్జా అనేవి మన నడవడికని బట్టి వస్తాయి, అంతేగాని మనం వేసుకున్న బట్టలను బట్టి కాదమ్మా. ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఆ సందర్భాన్ని అనుసరించి బట్టలు వేసుకోవాలి. మనలో మనకి ఎక్కువ తక్కువ అలాంటి భావన లేకుండా కలిసిమెలిసి జీవించాలి. అందుకే కదమ్మా స్కూల్లో యూనిఫామ్ పెట్టేది. అవును నానమ్మ. సరేలే, దానికేం గాని వెళ్దాం పద. బట్టల దుకాణం మూసేస్తే మళ్ళీ అదొక సమస్య. అలమరలో అన్ని గౌన్లున్నాయి. ఇప్పుడు ఇంకా నాకు ఏ గౌన్లు వద్దు నానమ్మ, ఇంటికి వెళ్దాం పద. ఇప్పుడు ఇంకా చదువు మొదలు పెట్టుకోవాలి
అని చెప్పి సుశీలమ్మని తీసుకుని ఇంటివైపు తిరిగింది లావణ్య. మనవరాలిలో వచ్చిన మార్పుని చూసి సుశీలమ్మ చాలా సంతోషపడింది. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. వెంకటాపురంలో రవీంద్ర అనే ధనవంతుడు ఉండేవాడు. రవీంద్రకు సీను అనే కొడుకుంటాడు. ఆ ఇంట్లో సీనుని అందరూ గారాబంగా పెంచుతూ ఉంటారు. రవీంద్ర తన కొడుకుని ఎంతో బాగా చదివిస్తూ ఉంటాడు. ఆ ఇంటి పని మనిషి రజని ఎవరికి ఏం కావాల్సి వచ్చినా క్షణాల్లోనే చేసి పెడుతూ ఉండేది. శివ కూడా తన తల్లితో పాటే ఆ ఇంట్లోనే ఉండి అమ్మకు సాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రవీంద్ర, ఏమ్మా రజని, నీతో పాటే మీ అబ్బాయిని ఇలా పనికి పెడితే ఎలాగమ్మా?
మరేం చేయమంటారు అయ్యగారు, వాడికి తండ్రి లేడు, చదివించే స్తోమత లేదు. అందుకే ఇలా నాతో పాటే పనికి తీసుకొస్తున్నాను.
అయినా నాన్న, ఈ పేదవాళ్ళు ఎప్పుడూ మన కింద పనిచేయాల్సిందే కదా. రేయ్ సీను, ఆ శివ కూడా నీ వయసు వాడేరా. వాణ్ణి పట్టుకొని అలా మాట్లాడితే ఎలా చెప్పు? నాన్న, అదంతా నాకు తెలీదు. అయినా వాడిలా ఇంట్లో పనులు చేస్తే ఎలా? ఇక్కడ అన్ని పనులు వాళ్ళమ్మే చేస్తుంది కదా. వాణ్ణి నాకు తోడుగా పెట్టుకుంటాను. అంటే ఏంట్రా, నీకు స్నేహితుడిగా చేసుకుంటావా? చిచి, నేనెందుకు అలా చేస్తాను చెప్పండి. వాణ్ణి నేను నాకు సెక్యూరిటీగా పెట్టుకుంటాను. అప్పుడు బయట మన స్థాయి ఏంటో అందరికీ అర్థమవుతుంది కదా. ఆహా, భలే ఆలోచించావురా, చాలా మంచి ఆలోచన. సరేలే, నీ ఇష్ట ప్రకారంగానే శివని సెక్యూరిటీ గార్డుగా పెట్టుకో. మరి వాళ్ళమ్మ రజనీని ఒక మాట అడగవా నాన్నా? అడగాల్సిన అవసరం లేదురా, వాళ్ళు మనం చెప్పినట్టుగా వినాలి. వాళ్ళు మన దగ్గర పనోళ్ళు, అది గుర్తుపెట్టుకో అని నవ్వుకుంటూ రవీంద్ర వెళ్ళిపోతాడు. రవీంద్ర సీను మాట్లాడుకున్న మాటల్ని రజనీ శివ ఇద్దరూ వింటారు. ఆ రోజు రాత్రి శివకి నిద్ర పట్టదు. తన తల్లిని తనను అంతలా అవమానిస్తూ నీచంగా మాట్లాడిన వాళ్ళని చూసి చాలా బాధ కలుగుతుంది శివకి. శివ బాధని రజనీ గమనిస్తుంది.
బాబు, నీ బాధ నాకు అర్థమయ్యిందిరా. అలా ఎంతసేపని బాధపడతా ఉంటావు చెప్పు.
మనమెందుకమ్మా ఇలా బతుకుతున్నాం? వాళ్ళు మనల్ని అలా మాట్లాడడమేమీ బాగోలేదమ్మా.
చూడు బాబు, విత్తనం కూడా పెద్ద చెట్లా మారడానికి చాలా సమయమే పడుతుంది. అంతవరకు అది ఓర్చుకుని ఉండాలి అంతే. ఎన్ని ఇబ్బందులు వచ్చినా భరించాలిరా. మనకి ఈ జన్మకి తప్పదు బాబు.
అలా రజనీ చెప్తుంటే శివ కూడా కంటతడి పెట్టుకుంటాడు. ఆ రోజు రాత్రి తల్లి కొడుకులిద్దరూ బాధపడతారు. మరుసటి రోజు ఉదయాన్నే సీను తన సెక్యూరిటీ శివని తీసుకుని కాలేజ్కి వెళ్తాడు. కాలేజ్లో సీను సెక్యూరిటీగా ఉన్న శివని చూసి అందరూ అదో రకంగా చూస్తారు. రే శివ, ఇక్కడ నేను చెప్పినట్టు చేయాలి, లేకుంటే నిన్ను అందరి ముందు కొడతాను, గుర్తుపెట్టుకో. చేస్తాను బాబు, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. అదిగో అదే మా కాలేజ్, అక్కడ మాకు తరగతులు జరుగుతాయి. నువ్వెళ్ళి ఒక వైపుగా నిల్చో, నేను తరగతులు వినేసి వస్తాను. మధ్యాహ్నం భోజనానికి వస్తాను. అంతవరకు ఇక్కడే ఉండాలి, సరేనా? అలాగే బాబు. శివని కాలేజ్ బయట ఉంచి సీను తరగతి గదిలోకి వెళ్తాడు. సీను చెప్పినట్టుగానే శివ చాలాసేపు నిల్చునే ఉంటాడు. ఎండ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ ఎండలో శివ అలా ఉండటాన్ని అటువైపుగా వెళ్తున్న ఒక మాస్టారు చూస్తాడు. ఏంటి బాబూ, నువ్వు కాలేజ్కి వెళ్ళటం లేదా ఏంటి? ఇలా తరగతులెగ్గొట్టి బయటుండేం చేస్తావు? వెళ్ళి చదువుకో. నేను చదువుకోటానికి రాలేదండి, ఇక్కడికి సెక్యూరిటీగా వచ్చాను.
ఏంటి, చదువుకునే వయసులో సెక్యూరిటీగానా? ఇంతకీ నువ్వెవరు? నీకదేంటో ఒకసారి చెప్పు అని మాస్టర్ అడిగేసరికి శివ తన జీవితంలో అప్పటి వరకు జరిగిన విషయాలన్నీ చెప్తాడు. శివ గురించి, శివ జీవితం గురించి విని మాస్టారు చాలా బాధపడతాడు. చూడు బాబు, మన పరిస్థితుల్ని చక్కబెట్టేది డబ్బు మాత్రమే అని అందరూ అనుకుంటారు. కానీ నిజానికి అది కాదు. మనల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళి మన పరిస్థితుల్ని, మన గౌరవాన్ని మార్చేది కేవలం చదువు మాత్రమే. అందుకే నువ్వు కూడా చదువుకోవాలి బాబూ. అయ్యో మాస్టారు, నాకు ఇంత వయసు వచ్చింది కదా, నేనెలా చదువుకోగలను? అదిగో ఆ సీనుగాడు కూడా నా వయసు వాడే. కాకపోతే వాడికి డబ్బులున్నాయి, అందుకే వాడు చదువుకుంటున్నాడు. నాకు డబ్బుల్లేవు, అందుకే నేను చదువుకోలేకపోతున్నాను. ఒరే పిచ్చోడా, చదువుకోవాలని పట్టుదల ఉంటే చాలు, మిగిలినవన్నీ పెద్ద విషయం కాదు. నిన్ను నేను చదివిస్తాను, నువ్వు చదువుకోవడానికి సిద్ధమేనా? సిద్ధమే మాస్టారు, కానీ నేను చేసే పనికి ఏ ఇబ్బంది రాకూడదు. లేకుంటే వాళ్ళు నన్ను మా అమ్మని చాలా బాధ పెడతారు. నీకేం ఇబ్బంది రాదు. ఆ సీనుగాడితో పాటే నువ్వు రోజు కాలేజీకి వస్తావు కదా, ఇక్కడే నువ్వు హాయిగా చదువుకోవచ్చు అంటూ ఆ మాస్టారు శివకి ఒక మంచి సలహా ఇస్తాడు. అలా మాస్టారు సాయంతో శివ చదువుకోవటం మొదలు పెడతాడు. తను చదువుకుంటున్న విషయాన్ని ఎవరికీ తెలియనివ్వడు. ఇలాగే కొన్ని రోజులు గడుస్తాయి. సీనుకి తెలియకుండా సీను పుస్తకాలను కూడా శివ చదవటం మొదలు పెడతాడు. ఇంతలో సీను రాసిన పరీక్షల ఫలితాలొస్తాయి. ఆ పరీక్షల్లో సీను ఫెయిల్ అవుతాడు. నాకు చాలా డబ్బుంది, గౌరవ మర్యాదలు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఫెయిల్ అయ్యి వాటిని పాడు చేశావు కదరా. చూడన్నా, ఇలా ఫెయిల్ అవటం మన ధనవంతుల లక్షణం. మన దగ్గర చాలా డబ్బులున్నాయి కదా, ఈసారి పరీక్షలు రాసి పాస్ అవ్వగలను నేను. మీరేం దీని గురించి ఎక్కువగా ఆలోచించకండి. సరే, తల్లి లేదని నిన్ను గారాబంగా పెంచాను. నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఈసారి పాడు చేయకు. అలాగే నాన్న, ఇలా నన్ను మాటలతో ఇబ్బంది పెట్టకండి అంటూ సీను తన తండ్రిపై కోపంతో అక్కడి నుంచి వచ్చేస్తాడు. సీను తన తండ్రిపై కోపం, ఫెయిల్ అయ్యాననే బాధతో మందు తాగటం మొదలు పెడతాడు. మరోవైపు శివ వద్దని చెబుతున్నా సీను ఏమాత్రం వినిపించుకోడు. తప్పతాగి ఇంటికొస్తాడు. సీనుని అలా చూసిన రవీంద్ర ఇంకా కోపంతో రగిలిపోతాడు. చిచ్చి, ఈ వ్యసనం కూడా అలవాటయ్యిందా? రే శివ, రేపట్నుంచి నువ్వు వాడికి సెక్యూరిటీ గార్డుగా వెళ్ళకు. మీ అమ్మతో పాటే ఏదైనా పనుంటే చూసుకో. అలాగేనయ్యా. రవీంద్ర మాట ప్రకారం శివ తన తల్లికి సహాయంగా పనులు చేయటం మొదలు పెడతాడు. అయినా సరే తన చదువుని మాత్రం నిర్లక్ష్యం చేయడు శివ. పట్టుదలతో చదువుతూ ఉంటాడు. అందరూ నిద్రపోయిన తర్వాత శివ చదువుకోవటం మొదలు పెడతాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి.
సీను ఓవైపు బాగా తాగి ఇంటికొస్తుంటే శివ రాత్రిపూట చదువుకుంటూ పరీక్షలకి సిద్ధమవుతూ ఉంటాడు. కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు రవీంద్ర వార్తాపత్రికలో శివ ఫోటోని చూస్తాడు. ఆశ్చర్యపోతాడు. రజనీ, నీ కొడుకు ఫోటో పేపర్లో వచ్చిందే, వాడు స్టేట్ ఫస్ట్ వచ్చాడు.
అవునయ్యా, నా కొడుకు ఫోటోనే. కానీ వాడు చదువుకోలేదు కదయ్యా.
అవును గదా, నాకు అదే అర్థం కావటం లేదు. రేయ్ శివా, శివా, ఇలారా. అయ్యా చెప్పండి అయ్యా. వార్తాపత్రికలో నీ ఫోటో వచ్చిందేంటి? నువ్వు చదువుకోలేదు గదా, ఇక్కడేంటి స్టేట్ ఫస్ట్ మార్కులొచ్చినట్టుగా రాశారు? అలా రవీంద్ర శివని అడుగుతూ ఉంటే అక్కడికి శివని చదువుకోమని సలహా ఇచ్చినటువంటి మాస్టార్ వస్తాడు. మాస్టార్ని చూసి శివ చాలా సంతోషిస్తాడు. నేను చెప్తాను, నా స్టూడెంట్ శివ స్టేట్ ఫస్ట్ మార్కులు తెచ్చుకున్నాడు. నీ కొడుకు సీనుకి సెక్యూరిటీ గార్డ్గా కాలేజ్కి వచ్చాడు కదా, వాణ్ణి అప్పుడే చూశాను. వాడి కథేంటో తెలుసుకున్నాను. చదువుకోవాలనే పట్టుదల నాకు శివలో ఎక్కువగా కనిపించింది. అందుకే వాడికి ప్రత్యేకంగా పాఠాలు చెప్పి చదివించాను. ఈరోజు వాడు ఈ రాష్ట్రానికే ఫస్ట్ వచ్చాడు.
నిజమా బాబు, నా కొడుకు బంగారం. మాస్టరు, నా కొడుకుని చదివించి ఇంతటి ఆడిని చేశారు. మీరును ఎలా తీర్చుకోగలను మాస్టరు?
చూడమ్మా, ఇందులో నేనేం చేయలేదు. పట్టుదల ఉంటే సాధించంది అంటూ ఏదీ లేదు. నీ కొడుకు పట్టుదలతో చదివాడు. రాత్రిపూట నిద్ర మానుకుని మరీ చదివాడు. ఈరోజు ఇంతటి గౌరవాన్ని పొందాడు. వాస్తవానికి శివను ఈ రవీంద్ర చదివించుండాలి. డబ్బుందన్న అహంకారంతో శివని ఈ ఇంటికి కూలివాళ్లా చూశాడు. అట్టా చూసినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నా కొడుకు వ్యసనపరుడయ్యాడు. నేను చీకొట్టిన ఈ శివ గొప్ప ప్రయోజకుడయ్యాడు. ఇకపై నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. శివని ఇంకా గొప్ప చదువు చదివిస్తాను. చాలా మంచి విషయం అండి. పై చదువు చదివాక శివకి మంచి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. నాకు తెలుసు నువ్వు పట్టుదలతో అది కూడా సాధిస్తావని. సాధిస్తావు కదా? సాధిస్తాను మాస్టారు, నేను ఖచ్చితంగా సాధిస్తాను. శభాష్రా, అది శివ అంటే.
ఇన్ని రోజులు నా కొడుకును చదివించలేకపోయాను. కానీ వీడిని ఒక గొప్ప వ్యక్తిలా చూడాలని అనుకున్నాను. ఇన్ని రోజులు తీరింది. ఇప్పుడు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది.
అలా ఫస్ట్ ర్యాంకు మార్కులు తెచ్చుకున్న శివని అందరూ మెచ్చుకుంటారు. కొన్ని రోజులకి రవీంద్ర సహాయంతో శివ పై చదువులు చదువుతాడు. మంచి ఉద్యోగాన్ని పొందుతాడు. ఉద్యోగం తెచ్చుకున్న శివ తన తల్లిని బాగా చూసుకుంటాడు. తనలాగే చదువుకోవాలి అనుకునే వారికి సహాయం చేస్తూ ఆనందంగా ఉంటాడు. శివని చూసి చాలామంది స్ఫూర్తి పొంది ఆ ఊళ్ళో కష్టపడి చదువుకోవటం ప్రారంభిస్తారు. ఇది వాల్టి కథ పట్టుదల. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.